మన యేసయ్యకు మనము ఎలా ఉండాలంటే మన జీవితము తగిన గౌరవం ఇచ్చే వాళ్ళుగా ఉండాలి. మన మాట తీరు, మన క్రియలు, మన ప్రవర్తన అంతా ఎలా ఉండాలంటే, మనము దేవుని నమ్ముకున్న వాళ్ళం ఎలా ఉండాలంటే, తగిన మహిమను నీ ద్వారా దేవుని నామముకు మహిమ కలిగే రీతిలో మనము జీవించాలి. ఆ విధంగా మనము బ్రతకాలి. హల్లెలూయా. తగిన గౌరవాన్ని మనం దేవునికి అన్యుల ఎదుట, ఈ లోకంలో, మందిరంలో, మన కుటుంబంలో, మన బంధువుల్లో మనము ఆ విధంగా చూపెట్టే జీవితాలు మనము బ్రతకాలి మనం. అవునా కాదు? మన కుటుంబాల్లో ఇంకా కొంతమంది అన్యులు ఉన్నారు, లోకస్తులు ఉన్నారు, ఇంకా దేవుణ్ణి తెలుసుకోలేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర దేవుని నామానికి మహిమ రీతిలో నువ్వేం చేయాలంటే మనము కదలాలి, మనం కనబడాలి. ఆ విధంగా మనం జీవించాలని దేవుని వాక్యం అంటా ఉంది. దేవుని కొరకు ఎప్పుడైనా మనం రిస్క్ చేసిన వాళ్ళగా ఉన్నామా? దేవుని కొరకు, మన కొరకు, మన పనుల కొరకు, మన వ్యాపారాల కొరకు, ఉద్యోగాల కొరకు, ఎగ్జాముల కొరకు, ఇంటర్వ్యూల కొరకు, అన్నిటి కొరకు రిస్క్ చేస్తాం. పెళ్లి కొరకైనా ఇంకో దానికైనా. దేవుని కొరకు ఎప్పుడైనా మనం రిస్క్ చేయగలుగుతున్నామా? ఆయన కొరకు మనం నిలబడే సమయంలో నిలబడగలుగుతున్నామా? షడ్రెక్, మెషక్, అబేద్నెగోళ్ళు అగ్నిగుండంలో పడవేస్తారన్నా కానీ మేము రాజా నువ్వు నిలబెట్టిన ఆ విగ్రహానికి, ఆ ప్రతిమకు మేము సాగిల పడము. ఒకవేళ మమ్మల్ని తీసుకొని వెళ్ళి అగ్నిగుండంలో పడవేసినా పర్వాలేదు, మా దేవుడు రక్షింపగలిగిన సమర్థుడే, ఒకవేళ రక్షించబడకపోయినా పర్వాలేదు అన్నారు వాళ్ళు. దానియేలు ఆ యొక్క రాజ్యంలో ఒక నెల రోజులు, ఒక 30 దినాలు, 30 దినాలు ఆ దేశంలో ఎవ్వరు కూడా ప్రార్థించకూడదు, ఏ దేవునికి ప్రార్థించకూడదు. ఎవరైనా ఏమన్నా ప్రార్థించాలన్నా చేయాలన్నా రాజుకే విన్నయించుకోవాలి. ఒక శాసనము కలిగింది.
ఎవరైనా ప్రార్థిస్తే ఏం జరుగుతుంది చెప్పండి? ఎక్కడికి తీసుకుని వెళ్ళి వేసేస్తారు? ప్రార్థనలో ఒకవేళ ఏదైనా ఏరే వాళ్ళ దేవుళ్ళకి ప్రార్థన చేసుకుంటే ఎక్కడికి వెళ్ళి వేసేస్తారని శాసనం వచ్చింది. ఎక్కడ వేసేస్తారు? ఎక్కడ పడేస్తారు? ఎక్కడ? సింహాల గుహలో. అట్టి శాసనము తెలిసినా కానీ దానియేలు తను యథావిధిగా ప్రతిదినము ముమ్మారు ప్రార్థించే దానియేలు వెళ్ళి ఏం చేశాడంటే, ఆయన మేడగది మీదకి వెళ్ళి యెరూషలేము తట్టు ఉన్నటువంటి ఆ యొక్క తలుపులు తెరిచి మరీ మోకాళ్ళుని యెహోవాకు ప్రార్థన చేస్తా ఉన్నాడంట. ఏమన్నా కుందేలు పిల్లల దగ్గర వేసేస్తారా, పావురాల దగ్గర పడేస్తారా అన్నట్లుగా దానియేలు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. రిస్కు, దావీదు రిస్క్ చేశాడు, యోసేపు రిస్క్ చేశాడు, ఎస్తేరు రిస్క్ చేసింది, రూతు రిస్క్ చేసింది. ఓర్పా వెళ్ళిపోయింది, నాకెందుకమ్మా ఈ గొడవ, మా ఆయన చనిపోయాడు నీ కొడుకు, నేను ఇంకొకరిని చేసుకుంటా, లేకపోతే ఇక్కడే ఉండి పని చేసుకుంటా కదా. కానీ రూతు రిస్క్ చేసింది. నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వు ఎక్కడుంటే అక్కడే ఉంటా అని ఆమెతో వచ్చింది. ఆ రూతు వంశాన్ని దేవుడు దీవించాడు. ఆ గర్భం గుండా నుండి యేసుక్రీస్తు ప్రభు బయటకు వచ్చాడు, ఈ లోకానికి వచ్చాడు ఆయన. హల్లెలూయా. దేవుని నిమిత్తం రిస్క్ చేయాలి. మందిరానికి రావాలంటే చాలామంది బాధపడిపోతారు. కొద్దిగా శ్రమ, కొద్దిగా ఆయాసం, కొంచెము అలసట అంటే రిస్క్ చేసి శరీరంతో రిస్క్ చేయలేకపోతున్నారు. చేయాలి. నీకు రివార్డ్ అనేది ఉంటుంది, నీకు బహుమానం అనేది ఉంటుంది. ఇద్దరిని బాగా చావు దెబ్బలు కొట్టారు, బెత్తములతో చావు దెబ్బలు కొట్టారు. ఎవరు? పౌలు సీలల్ని. ఎవరి నిమిత్తం కొట్టారు? వాళ్ళ కులం నిమిత్తం కొట్టారా? వాళ్ళ పిల్లల నిమిత్తం కొట్టారా? వాళ్ళ ఆస్తులు ఏదో గొడవలు వచ్చిందని కొట్టారా వాళ్ళని? ఎందు నిమిత్తం కొట్టారు పౌలు సీలల్ని? వాళ్ళ పనుల దగ్గర గొడవ అయితే కొట్టుకున్నారా? వ్యాపారం దగ్గర గొడవ అయితే కొట్టుకున్నారా? వాళ్ళ ఇంటి పేరని, వాళ్ళ పిల్లల పేరని, వాళ్ళ కులం పేరు, వాళ్ళ మతం పేరని వస్తే వాళ్ళని కొట్టారా? ఎందుకు వాళ్ళు ఒక దెయ్యాన్ని వెలగొట్టారు. సోదె దెయ్యాన్ని వెళ్ళగొట్టి ఆ సోదె దెయ్యానికి అధికారిగా ఉన్నవాడు నా డబ్బులు పోయింది, నా వ్యాపారం పోయిందని వాళ్ళ మీద కక్ష కట్టి 10 మందిని అబద్ధాలతో కూడి తీసుకొని వచ్చి దైవ సేవకులైనటువంటి పౌలు సీలని అప్పగించి ఘోరంగా కొట్టించారు. చావు దెబ్బలు కొట్టారు. కాలుతో తన్నారు, చేత్తో తన్నారు, రాళ్ళతో తన్నారు, బెత్తములతో కొట్టారు. రక్తం కారుతా ఉంది, రక్తం కారుతా ఉంది, తలలు పగిలిపోయినాయి, శరీరం అంతా రక్తగాయాలతో ఉన్నారు. చెరసాలలో తీసుకొని పోయి చేతులకి సంకెళ్ళు వేశారు, కాళ్ళకి బొండ వేసి బిగిచ్చారు. ఏమన్నా ఏసీ పెట్టారు అక్కడ? లైట్లు ఉన్నాయా? ఫ్యాన్లు ఉన్నాయా? కరెంట్ ఉందా? ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుష్యుడని దేవుని వాక్యం అంటుంది. అంటే మనలాంటి శరీరమే, నీలాంటి నాలాంటి శరీరమే. ఎండకి ఎలాగ మనము బాధపడిపోతున్నామో ఆ శరీరాలు కూడా అంతే. రక్తగాయాలు చెరసాల్లో వేసినా కానీ పౌలు సీలను ఎట్లా ఉన్నారు? ప్రార్థన చేస్తూ ఉన్నారు. మనమైతే చేయగలుగుతామా? కానీ వాళ్ళ మనసులు ఎలా ఉన్నాయంటే, వాళ్ళ హృదయాలు ఎలా ఉన్నాయంటే ప్రభు కొరకు ఎలా ఉన్నాయి? ఆసక్తిగా ఉన్నాయి. మనలో లేదు. మనలో ఏమైపోతుందంటే దిగజారిపోతూ ఉన్నాయి. మనం మనుషుల కొరకే తగిన మహిమను చెల్లిస్తూ ఉన్నాం. మనుషుల కొరకే, పని కొరకే, ఉద్యోగం కొరకే, దేని కొరకో దాని కొరకు ఎక్కువగా కష్టపడుతున్నాం. మంచిది ఈ బ్రతుకు కొరకు నువ్వు ఎంతైనా కష్టపడతావు. ఒక 60 సంవత్సరాలు ఉద్యోగి కష్టపడినా పరలోకంలో దానికి ఏమీ ప్రతిఫలం ఉండదు. ఒక్క ఆవగించంత కూడా ఏమీ రాదు. నువ్వు దేవుని కొరకు ఏదైతే కష్టపడతావో, ఆయన యొక్క మందిరం కొరకు, ఆయన యొక్క పరిచర్య కొరకు, ఆయన నామము కొరకు నువ్వు రిస్క్ పడతావో పరలోకంలో పాయింట్స్ పెరుగుతూ ఉంటాయి. ఇక్కడ సిబిల్ ఎట్ట పెరుగుతుందో అక్కడ సిబిల్ స్కోర్ పెరుగుతూ ఉంటుంది. నా సిబిల్ స్కోర్ పెరిగిందా పెరిగిందా అంటుంటాం. ఎందుకంటే మనకు లోన్ ఇస్తారు, అకౌంట్ ఓపెన్ అవుతూ ఉంటాయి. అక్కడ నీ సిబిల్ స్కోరు పెరిగిపోతూ ఉంటుంది. హల్లెలూయా. మనలాంటి రక్తమాంసములు కలిగినటువంటి పౌలు సీలలు అంత రిస్క్ ఎలా చేయగలిగారు? ఎలా చేయగలిగారు? మనలాంటి శరీరమే కదా, వాళ్ళు అట్లా తయారయ్యారు. ముందు మైండ్ సెట్ కావాలి. ఈడ బుర్రలో మనకు రావాలి. ఈ బుర్ర కానీ పెరిగిందంటే, ఈ బుర్రలో అన్ని మార్పులు వస్తే ఈ శరీరం అంతా దేవునికి మహిమకరంగా మార్చబడుతుంది. ఈ బుర్రలో గుజ్జు సోమరి, అశ్రద్ధ, నిర్లక్ష్యము, రకరకాలుగా వచ్చిందనుకోండి, అప్పుడు ఈ శరీరం కూడా అట్లనే.